రుద్రాని అయితే రేవతి దగ్గరికి వెళ్ళి ఏ నీ బ్యాగ్ ఒకసారి ఇవ్వు అని చెప్పేసి తీసుకుంటూ ఉంటుంది. అలా హ్యాండ్ బ్యాగ్ తీసుకొని హ్యాండ్ బ్యాగ్ అయితే వెతుకుతూ ఉంటుంది. ఇక రాజు, కావ్య వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏం చేస్తుంది అత్తయ్య, వచ్చిన గెస్ట్తో ఇలానే బిహేవ్ చేసేది అని రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. కావ్య కూడా చిరాకు పడుతూ ఉంటుంది. ఇక రేవతి అయితే కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక తాతయ్య వీళ్ళందరూ అయితే అలా చూసేసరికి రుద్రాని అయితే తన హ్యాండ్ బ్యాగ్ అయితే ఇలా చేస్తూ ఉంటుంది. అలా హ్యాండ్ బ్యాగ్ మొత్తం చెక్ చేసేసరికి అందులో ఏమీ ఉండవు. అందులో ఏమీ లేకపోవడంతో అపర్ణ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక రుద్రాని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అదేంటి నెక్లెస్ కనిపించడం లేదు, ఇందులోనే కదా పెట్టాను, కనిపించడం లేదేంటి అని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక రుద్రాని అయితే వెతుకుతూ ఉంటుంది. ఇక అపర్ణ వీళ్ళైతే ఏంటి తిను ఎంత దినిగా వెతుకుతుంది అని అయితే చూస్తూ ఉంటారు. ఇప్పుడు రేవతి నువ్వు తనే తీసిందని నువ్వు నింద వేసావు కదా, అంత దినిగా ఎలా చెప్తున్నావు, నెక్లెస్గా తీసి తన హ్యాండ్ బ్యాగ్లో వేసినట్లుగా మాట్లాడుతున్నావే, తను తీసిందన్నావు, హ్యాండ్ బ్యాగ్ వెతకావు, దొరకపోతే కామ్గా తన హ్యాండ్ బ్యాగ్ ఇచ్చేయాలి కదా, కానీ హ్యాండ్ బ్యాగ్ ఎందుకు అదే పదే పనిగా వెతుకుతున్నావు అని అనేసరికి నేను వేసిన నెక్లెస్ ఏమైంది, అసలు ఆ నెక్లెస్ ఎక్కడ పోయింది అని చెప్పేసి అయితే రుద్రాని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రుద్రాని ప్రవర్తన చూసి అందరూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఆ నెక్లెస్ ఎక్కడుందో నాకు తెలుసు అని స్వరాజ్ అంటూ ఉంటాడు. నీకు తెలుసా ఫ్రెండు అని అంటే అవును ఫ్రెండు నాకు తెలుసు అని చెప్పేసి అపర్ణతో అంటే ఎక్కడుంది అని అనేసరికి నేను చూపిస్తాను రా ఫ్రెండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు స్వరాజ్. అలా అంటూ రుద్రాన్ని రూమ్కి తీసుకెళ్ళి అల్మారాలో అయితే చూపిస్తూ ఉంటాడు. ఇందులోనే ఉంది, నేను చూశాను అని స్వరాజ్ అంటూ ఉంటాడు. అవును అని అనేసరికి ఇక అపర్ణ అయితే నెక్లెస్ చూస్తూ ఉంటుంది. అలా కోపంగా వస్తూ ఉంటుంది. ఏంటది నా నెక్లెస్ దొరికిందా, ఎక్కడ దొరికింది అని చెప్పేసి రుద్రాని అయితే అడిగేసరికి ఎక్కడా అని చెప్పేసి కోపంగా చూస్తే నీ రూమ్లోనే దొరికింది అని చెప్పేసి అంటూ అపర్ణ అయితే శివాలెత్తిపోతూ ఉంటుంది రుద్రానిపై. ఇక రాహుల్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మా మమ్మీ రూమ్లో దొరకడం ఏంటి, మా మమ్మీకి అటు పిచ్చి పట్టిందా ఏంట, తన హ్యాండ్ బ్యాగ్లో వేయడం మనిషి రూమ్లో పెట్టేసిందా ఏంటి అని అయితే రాహుల్ అనుకుంటూ ఉంటాడు. ఇక రుద్రాని వీళ్ళందరైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక రుద్రాన్ని కూడా ధాన్యలక్ష్మి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది రుద్రాణిని.